అనుకోకుండా తిరుమల వెళ్ళాలనుకుంటున్నారా? రూమ్స్ ఎలా బుక్ చేయాలో తెలియడం లేదా? ఆఫ్లైన్లో రూమ్స్ తీసుకోవడం చాలా ఈజీ అండి. అదెలాగో ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి అండ్ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ టైం తిరుమల వెళ్ళినప్పుడు హెల్ప్ అవుతుంది. సో మనం తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసి సిఆర్ఓ ఆఫీస్ అని లొకేషన్ ఆన్ చేసుకుంటే డైరెక్ట్గా సిఆర్ఓ ఆఫీస్కి తీసుకొచ్చేస్తుంది అనమాట. సిఆర్ఓ ఆఫీస్ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చాలా పెద్ద పెద్ద లైన్స్ ఉంటాయి. ఒక్కోసారి జనాలు ఎక్కువ మంది ఉంటారు, ఒక్కోసారి తక్కువగానే ఉంటారు. ఎంత ఎక్కువ మంది ఉన్నా ఎంత తక్కువ మంది ఉన్నా హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మనకి రూమ్స్ అనేది మనం తీసేసుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా ఇప్పుడు ఖాళీగా ఉంది నేను వెళ్ళినప్పుడు. లోపలికి వెళ్తే ఏంటంటే మనకి ఒక సిక్స్ టు సెవెన్ కౌంటర్స్ ఉంటాయండి. అక్కడ మన ఒక్క ఆధార్ కార్డు మీద ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఒక్క ఒక్కరి ఆధార్ కార్డు మీద రూమ్ అనేది అలాట్మెంట్ అయిపోతుంది. ఇక్కడ మనకి లైవ్లో కనిపిస్తూ ఉంటాయి. ఫిఫ్టీ రూపీస్ ఎన్ని ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్వి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్వి, థౌజండ్ రూపీస్వి ఎన్ని ఉన్నాయో రూమ్స్ అనేవి చూపిస్తుంది. బయటకు వచ్చాక ఇక్కడ స్కాన్ చేసుకోవాలి. స్కాన్ చేసుకుంటే ఈ టికెట్తో మనకి రూమ్ ఎక్కడ అలాట్మెంట్ అయింది ఏంటనేది చూపించిద్ది అనమాట. అండ్ మన ఫోన్కి కూడా మెసేజ్ అనేది వస్తుంది. మెసేజ్ రావడం లేట్ అవుతుంది. సో మీరు బయటకు వచ్చి ఇమీడియట్గా స్కాన్ చేసుకుంటే తొందరగా మనకి రూమ్ ఎక్కడొచ్చిందో తెలిసిపోతుంది అనమాట. సో ఫైనల్గా పాంచజన్యంకి అయితే మేము వచ్చేసాము. దగ్గరే ఉంటాయి అవన్నీ కూడా, మన పెద్ద దూరం ఏం కాదు. పాంచజన్యం కూడా చాలా బాగుంటుందండి. Almost seven hundred plus rooms ఉంటాయన్నమాట. చాలా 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 నీట్గా క్లీన్గా ఉంటాయి. ఇంతకుముందు కూడా మాకు పాంచజన్యంలోనే వచ్చాయి, ఇప్పుడు కూడా పాంచజన్యంలోనే వచ్చాయి. అండ్ ఇక్కడికి వచ్చాక మనం అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. సో థౌజండ్ రూపీస్వి రూమ్స్కి టూ థౌజండ్ మనం పే చేయాలి. థౌజండ్ రూపీస్ నెక్స్ట్ డే మనం వెకేట్ చేసేటప్పుడు బ్యా రిఫండ్ ఇచ్చేస్తారు. డైరెక్ట్ అకౌంట్కే పడిపోతుంది. ఆన్లైన్ పేమెంటే, క్యాష్ పేమెంట్ ఎక్కడా లేదు. అండ్ త్రీ బెడ్స్ ఇస్తారు. రూమ్ కూడా చాలా నీట్గా ఉంది, చూసారు కదా. నచ్చితే మీరు కూడా లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను చాలా క్లియర్గా చెప్తాను. ఓకే, ఇంకేమైనా అప్డేట్స్ కావాలి అనుకుంటే ఫాలో ఫర్ మోర్.